ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి gated communityలో మనకు సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కే including amenities, G S T, corpus fund, Manjeera water and maintenance charges అన్నీ కలిపి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కే two B H K investor flat సేల్కి వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఈ కమ్యూనిటీలోనే మొత్తం దీనిలో టూ హండ్రెడ్ ఫ్లాట్స్ వస్తాయండి మనకి. చూస్తున్నారు కదా, చాలా మంచి లొకాలిటీ ఇది. చూడొచ్చు మీరు. Two hundred feet main road కనెక్టింగ్తో ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫైవ్ అండ్ ఫోర్కి కూడా కనెక్టివిటీ ఉంటుంది ఇక్కడ మనకి. ఇది వచ్చేసి క్లబ్ హౌస్ అండి మనకి, జీ ప్లస్ ఫోర్ ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, full details and contact number అన్నీ చెప్తానండి. చూస్తున్నారు కదా, ఇది మొత్తం మనకు club house, children play area, చుట్టూ వాకింగ్ ట్రాక్, జాగింగ్ ట్రాక్ ఉంటుంది మనకి. ఈ ప్రాజెక్ట్ చుట్టూ విల్లాసే ఉంటాయండి మొత్తం. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి జేఎన్టీయూ మరియు miyapur మెట్రోకి సిక్స్ కిలోమీటర్ డిస్టెన్స్లో లొకేట్ అయి ఉంటుందండి bachupallyలో. చిల్డ్రన్ ప్లే ఏరియా ఇదంతా మనకి చూడొచ్చు. చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదంతా క్లబ్ హౌస్ అండి. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్కి అండి, అన్నీ ఇంక్లూడెడ్ ఎక్సెప్ట్ రిజిస్ట్రేషన్, రిమైనింగ్ అన్నీ కలిపే ఇస్తున్నారు మనకి. ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటుందండి, ఆపోజిట్ డోర్ కూడా ఏముండదు మనకి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది, ప్లానింగ్ ఇంకా చాలా బాగుంటుందండి. క్లబ్ హౌస్కి మనకి సపరేట్ లిఫ్ట్ వస్తుంది చూడొచ్చు మీరు. మల్టీపర్పస్ హాల్ ఉంటుందండి మనకి. ఒక హండ్రెడ్ పీపుల్ సీటింగ్ లాగా ఉందండి కెపాసిటీ. అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా వస్తాయి మనకి. లాస్ట్ వరకు చూడండి వీడియో, ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి నేను. మనకు దగ్గరలోనే స్కూళ్ళు, కాలేజీలు, హాస్పిటల్స్ అన్నీ ఉంటాయండి ఇక్కడ. మీకు పై ఫ్లోర్లో కూడా చూపిస్తాను. Guest rooms, coworking space, indoor games, outdoor games, yoga hall, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయి ఇక్కడ మనకి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ దండి. యోగా హాల్ ఉంటుంది, ఇక్కడ జిమ్ ఉంటుంది మనకి. జిమ్ దగ్గర కూడా సపరేట్గా లేడీస్ అండ్ జెంట్స్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి ఇక్కడ. మనకు నియర్ బై ఎస్ఎల్జీ హాస్పిటల్ ఉంటుందండి, మమతా హాస్పిటల్ ఉంటుంది, ఉషా ముల్లపూడి కూడా దగ్గరే అవుతుందండి, Mallareddy Narayana. Hitech City just twenty kilometer twenty minutes distance ఉంటుందండి. కిలోమీటర్ వైజ్గా చూసుకుంటే మనకి ట్వెల్వ్ కిలోమీటర్స్ వస్తుందండి హైటెక్ సిటీ. మైండ్ స్పేస్ కానీ గచ్చిబౌలి కానీ అన్నీ థర్టీ మినిట్స్ డిస్టెన్స్లో ఉంటాయి ఇక్కడ మనకి. మన కేఎల్ఎం యూనివర్సిటీ కూడా నియర్ బై వస్తుంది మనకి, మహేంద్ర యూనివర్సిటీ కానీ.
ఇదంతా జిమ్ అండి. మనకు సిల్వర్ ఓక్ స్కూల్ కానీ, కేశవరెడ్డి స్కూల్ కానీ ఇవన్నీ నియర్ బై ఉంటాయండి మనకి. దాదాపు bachupally near by one two kilometre రేడియస్లో fifteen international schools ఉన్నాయండి మనకు. ఓక్ రిడ్జ్ అకాడమీ కైట్స్ కానీ, యూనిసెంట్ కానీ చాలా రకాల స్కూల్స్ ఉన్నాయండి ఇక్కడ. మీకు సెకండ్ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను. క్లబ్ హౌస్ చూడండి, మొత్తం ఫాల్ సీలింగ్ కూడా ఉంటుంది ఇక్కడ మనకి. ఎవరైతే లో బడ్జెట్లో two B H K gated కమ్యూనిటీలో చూస్తున్నారో ఈస్ట్ ఫేసింగ్ పరంగా, ఇది వాళ్ళకి షేర్ చేయండి, తప్పకుండా ఉపయోగపడుతుందని. చాలా మంచి బడ్జెట్లో ఇస్తున్నారు మనకి. చూడొచ్చు, మీకు అన్నీ చూపిస్తాను. ఇది మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ మనకి ఈస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఆపోజిట్ డోర్ కూడా ఉండదు. ఫ్లాట్ మీకు లాస్ట్లో కవర్ చేసి చూపిస్తాను. ఇక్కడ అన్ని గెస్ట్ రూమ్స్ ఉంటుంది, కోవర్కింగ్ స్పేస్ ఉంటుంది మనకి. ఇదంతా సొసైటీ రూమ్ అండి. చుట్టూ విల్లాసే ఉంటాయి మనకి. చుట్టూ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇది హెచ్ఎండి రేరా అప్రూవ్డ్ ప్రాజెక్ట్ అండి. మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ వస్తుంది, ఏ బ్యాంక్ నుంచి అయినా సరే. ఇది ఇండోర్ గేమ్స్ కండి. ఇది మీ properties కూడా మన ఛానల్లో ప్రమోట్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, nine eight four triple eight అని. దానికి కాల్ చేయొచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, చాలా తొందరగా సేల్ అవుతుంది మీ properties. ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ అవుతుందంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్, ఇన్స్టాలో కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, ఫాలో అవ్వండి. ఇదంతా చిల్డ్రన్ ప్లే ఏరియా. చుట్టూ ఉన్నాయని ప్రణీత్ యాంటీలియా విల్లాస్ అండి మొత్తం మనకి చూస్తున్నారు కదా. చాలా మంచి లొకాలిటీ ఇది మనకి. ఈ ఫ్లోర్ కూడా కవర్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ వచ్చేసి గెస్ట్ రూమ్స్ ఉంటుంది, కోవర్కింగ్ స్పేస్ వస్తుందండి ఈ ఫ్లోర్లో మనకి. ఈ ఏరియాలో అన్నీ మనకి గేటెడ్ కమ్యూనిటీసే ఉంటాయండి. ఇది వచ్చేసి కోవర్కింగ్ స్పేస్ ఇది. ఇటువైపు వచ్చేసి రెండు గెస్ట్ రూమ్స్ వస్తాయండి. ఇది గెస్ట్ రూమ్ వన్, ఆ పక్కనది గెస్ట్ రూమ్ టూ అండి. ఇది వచ్చేసి గెస్ట్ రూమ్ టూ వస్తుంది మనకి. ఇక్కడ నుంచి గచ్చిబౌలికి వేవరాక్ బస్సెస్ కూడా bachupally సర్కిల్ నుంచి అవైలబుల్ ఉంటాయండి. bachupally ఫ్లైఓవర్ కూడా ఆల్మోస్ట్ ఓపెనింగ్ దగ్గరలో ఉందండి. ఇదంతా వాకింగ్ ట్రాక్, జాగింగ్ ట్రాక్ కింద వస్తుంది మొత్తం. మీకు చుట్టూ సెట్ బ్యాక్స్ కూడా కవర్ చేసి చూపించాను నేను ఆల్రెడీ. చాలా మంచి ప్రీమియం కమ్యూనిటీ ఇది. మొత్తం టూ హండ్రెడ్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఫ్లోర్కి వచ్చేసి thirty two thirty three flats వస్తాయండి.
మొత్తం స్ట్రీట్ లైట్లు, three phase electricity, car parking, bike parking, power backup అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉన్నాయండి. Rain water harvesting, S D P. మన ఛానల్లో ఇంకా లో బడ్జెట్ వన్ బిహెచ్కే కానీ చాలా properties ఉన్నాయండి. మన ఛానల్ విజిట్ అయ్యి చూడండి, చాలా properties ఉన్నాయి. మీ properties కూడా అమ్మాలనుకున్నా కొనాలనుకున్నా కూడా మన ఛానల్ని సంప్రదించవచ్చండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. ఇది వచ్చేసి మనకు సేల్కి వచ్చినటువంటి ఫ్లాట్ అండి. చూస్తున్నారు కదా, థౌజండ్ ఫార్టీ ఎస్ఎఫ్టీ మనకి ఇది. చాలా ప్లానింగ్ చాలా బాగుంటుంది థౌజండ్ ఫార్టీ అయినప్పటికీ. ఇది సపరేట్ హాల్ వచ్చింది, సపరేట్ డైనింగ్, అటాచ్డ్ కిచెన్ వస్తుంది, అటాచ్డ్ వాష్ ఏరియా ఉంటుంది. ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. ఈ property ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి కానీ లేదా డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, దానికైనా కాల్ చేసి కనుక్కోవచ్చు మీరు. ఇదంతా డైనింగ్ అండి. ఈ రైట్ సైడ్లో వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ కవర్ చేసి చూపిస్తున్నాను చూడండి. Children bedroom ten by twelve వస్తుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ కూడా. చాలా బాగుంటుంది ప్లానింగ్ అయితే. థౌజండ్ ఫార్టీలో ఇంత బాగా డిజైన్ చేశారంటే చాలా గ్రేట్ అనుకోవాలి. ఇది వచ్చేసి లెఫ్ట్ సైడ్ కామన్ టాయిలెట్ వస్తుంది మనకి, వెస్టర్న్ ఉంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది, ప్లస్ బాల్కనీ ఉంటుందండి. కవర్ చేసి చూపిస్తాను చూడండి. ప్రైస్ వచ్చేసి sixty five lakhs including everything అండి, ఎక్సెప్ట్ రిజిస్ట్రేషన్. ఇది మీకు ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో అవైలబుల్ ఉంది ఫ్లాట్ మనకి. ఆపోజిట్ డోర్ కూడా ఏం లేదు. అటాచ్డ్ వాష్రూమ్ అండి. బాల్కనీ కూడా అటాచ్డే ఉంటుంది మనకి. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి, పెద్ద బార్గెన్ ఏమి ఉండదు దీంట్లో. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వచ్చండి సైట్ విజిటింగ్ గురించి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.